నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను రిధమ్ ఫేస్బుక్ పేజీలో నిన్న ఒకటి చూశాను, మీకు చూపిస్తుంది. ఈ బూతులు వినలేము, ఒకసారి మా వాళ్ళు ఆ వీడియో ప్లే చేస్తారు.
వెళ్ళు వెళ్ళు. ఏం నా నేను చేయలేదురా. సీసీ బందిరా, సీసీ బంది.
ఎవరు ముట్టుకోవద్దు.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది? నువ్వు
ఏయ్!
సీసీ బండి అన్ని బండి లైన్ బండి. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏంద్రా? అరే ఏంద్రా? అరే ఏంటి అపరాలు? రేట్లు పెట్టాడు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ రేట్ ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు వస్తారు, ఓనర్ వస్తారు, ఓనర్ వస్తారు, ఓనర్ వస్తారు, ఓనర్ వస్తారు, ఓనర్ వస్తారు.
ఇక ఎస్సీ గారు మాట్లాడు, మాట్లాడాయా? మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని. ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
నా కొడక, నా కొడక సంపద
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
కొడక
మీరు క్లారిటీగా దాంట్లో మెన్షన్
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త.
నష్టం చేయండి. రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి దొంగ సరుకులు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
ఏది మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని పెడితే
340, 340 ఇవ్వాలి. ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ అంటే
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు 30 షాట్ అని చెప్పి మనకు దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా, మెన్షన్
లైన్ మీద 30 షర్ట్ ఎందుకు పెట్టారా? 30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ ఎంత పెట్టారు?
సరే ఇస్తా ఇస్తా అటు అక్కడ బయట షాప్లో కాదు, షాప్లో ఉంచండి.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1,00,000 రూపాయలు పంపి.
మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసి, 50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, తీసుకురా, స్టాండర్డ్ కంప్లీట్ తీసుకురా.
మీ కౌంటర్ కౌంటర్ బయట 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 మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి. వెబ్సైట్ స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, నుంచండి.
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి.
మీరు వెళ్ళండి బయటగా, బయట ఎవరు నేను చేస్తా అక్కడ నుంచి బయట
నాటకాలు నువ్వు పార్లమెంట్ నుంచి వచ్చి ఈ అమ్మ ఖమ్మంలో పుట్టి నేను
నుంచో. అలాగే అటు నుంచి.
స్టాండర్డ్ ఇస్తా, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
ఇస్తారా? ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు జాగ్రత్త, బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
ఏ అసలు ఒక్క మాట కూడా మాట్లాడం, మాట్లాడబో. నువ్వు పాలన చేసేది చేస్తుంది, మేము గుంటలే కదా మంచిగా.
అరే పాలని చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడ నుంచి.
అయ్యా మాట మాట్లాడుతావు, దొంగ మాట, దొంగ ఎందుక
గొడవ కాదు, పక్క షాపు రౌడీజం చేస్తారు వస్తారు.
దొంగ ఎందుకన్నా? అందరూ అందరూ పక్క షాప్ మొత్తం కదా.
రేట్లు అది కాదు, రేటు రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు. పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గించాడు నువ్వు.
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా, అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేటు తగ్గించాలని గొడవ పడుతుంది ఆయన.
ఇప్పుడు ఏ రేటు తగ్గించారు? మొన్న షాప్ అమ్ముడు బాబు అంటే కదా ఇదంతా పెట్టింది.
ఎలా ఎలా
మొన్న నిజమైన మీ షాప్ కూలిపోయిందని ఇక్కడ పెట్టింది.
లంజోడు తిరుగుతుంది
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావు? పాంప్లెట్ ఏం పెట్టావు?
పక్కన
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు ఎటు వచ్చినట్టు మాట్లాడుతున్నా.
కాంప్లెక్ట్ లో 30 షాప్స్ 38 అని చెప్పేసి అన్నారు. నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
స్టాండర్డ్ 30 షాప్ ఉండదు.
50 తీసుకుంటా.
కూర్చొని మాట్లాడుకోండి.
దౌర్జన్యం లేదన్నా, నాకు 30 షాప్స్ స్టాండర్డ్ కావాలి.
అన్నరమ్మన్నా
చూశారు కదా, ఈయన ఎవరో తెలుసా? ఒక ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు. I think ప్రధాన ఉపాధ్యాయుడు అనుకుంటా, ఉపాధ్యాయుడు. ఇది ఎక్కడ ఏంటి అనేది చెప్తాను. మంత్రి అండ చూసుకొని నా షాప్కి పోటీగా షాప్ పెడతావా అంటూ నోటికొచ్చిన బూతులతో చంపేస్తా అంటూ బెదిరిస్తున్నాడు. ఇదంతా ఖమ్మం జిల్లాలో జరిగింది. ఈయన ఖమ్మం జిల్లాలోని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండదండలతో రెచ్చిపోయారు అని సోషల్ మీడియాలో అయితే వచ్చింది. ఆ మంత్రి ఎవరు అనేది నాకు పూర్తిగా తెలియదు, కానీ సోషల్ మీడియాలో అయితే రిధంతో సహా అన్నిట్లలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండదండలతో అనిస్తున్నారు. ఇది పోలీసులు మాత్రమే చెప్పాలి.
మొత్తానికి రౌడీ అవతారం ఎత్తిండు ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుడు. Khammam నగరంలో తనకు పోటీగా టపాసుల షాపు పెట్టాడని యజమానిని బూతులు తిడుతూ దాడికి దిగాడు ప్రభుత్వ ఉపాధ్యాయుడు లక్ష్మణ్. మీరు కనిపించింది కదా స్క్రీన్ మీద, ఆయన పేరు లక్ష్మణ్. ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి. ఆ ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి టపాసుల షాప్ పెట్టిండు. ఆ టపాసుల షాప్కు ఎదురుగా పాల్వంచ నుంచి వచ్చి ఒక అతను షాప్ పెట్టుకున్నాడు. నువ్వెంత ధైర్యం ఉంటే పాల్వంచ నుంచి గీడుకొచ్చి షాప్ పెడతావురా, బతకాలని లేదారా అంటూ బూతులు తిడుతూ దాడికి దిగిండు. నేలకొండపల్లి మండలం సుర్దేపల్లి గ్రామ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ క్రాకర్స్ బిజినెస్లోకి దిగాడు లక్ష్మణ్. ఇక తనకు మంత్రుల అండ ఉందని మీరు ఆడియోలో వినే ఉంటారు. షాపు తీసేయకపోతే మనుషులను పంపించి చంపేస్తానని బెదిరించారు. ఒక టపాసుల షాపు పెట్టుకున్నందుకు ఒక సామాన్యుణ్ణి, ఒక ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి మంత్రి అండదండలతో చంపేస్తానని బెదిరిస్తాడట. ఆయన ఏమన్నా తప్పు పని చేసిండా? నీ అబ్బా సొత్తు అనుకుంటానా వాడా? నీ అయ్య కొనేసిన జాగిర్ అనుకుంటున్నావా? వేరే వాడు షాప్ పెట్టుకుంటే చంపేస్తాను బెదిరీనికి గంత బరిదెగిచ్చిండ్రు. అక్కడితో ఆగితే పర్లేదు, ఏసీపీకి ఫోన్ చేసి బూతులు తిడుతూ షాప్ తొలగించాలని ఆదేశాలు కూడా జారీ చేసిండట. మరి ఆ షాప్ తొలగించిండ్రో ఉంచిండ్రో తెలియదు కానీ ఇలా ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉపాధ్యాయుడు అని చెప్పుకునే ఈయన ఇంత రెచ్చిపోయి ఏసీపీకి ఫోన్ చేసి చంపేస్తా అని బెదిరించేదాకా వచ్చిండంటే వెనక ఎంత పెద్ద అండదండ ఉండాలి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలా? ఖమ్మంలో పాలిటిక్స్ చాలా చాలా డిఫరెన్స్. అక్కడ సామాన్య ప్రజల కంటే నాయకుల అండదండలతో రౌడీయిజంలో ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మధ్య చూసిండ్రు కదా, పాలస్తీనాకు అండగా స్కూల్ పిల్లలతో ఎలా జయించిండ్రు. ఇగో ఇక్కడ ఓ ప్రభుత్వ టీచర్ అయితే ఏకంగా బూతులు తిడుతూ చంపేస్తానని బెదిరించే స్థాయికి ఎలా వెళ్తున్నారు అనేది. మరి దీని మీద ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది నాకు తెలియదు. కానీ నిజంగా దీని వెనుకున్న మంత్రి గారు బయటకు వచ్చి ఈయనకు మీకు కనెక్షన్ ఉందా లేదా, అలాగే ఈయన గారి కోరిక మేరకు మీరు ఆ టపాసుల షాపును దీంచేసిండ్రా, ఏం చూసుకొని రెచ్చిపోతున్నాడు, ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే ఏం చేసినా ఏం కాదా, ఇలాంటి వాళ్ళకు శిక్షలు లేవా అనేది చెప్పాలి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటారు? మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.